ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు నా నమస్కారములు. ఇప్పుడు రాశి చక్రంలో 9వ రాశి అయిన Dhanassu Rashi గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Dhanassu Rashi అనగా మూల 1 2 3 4 పాదములు, పూర్వషాఢ 1 2 3 4 పాదములు, ఉత్తరాషాఢ 1వ పాదం కలిస్తే Dhanassu Rashi అవుతుంది. ఈ యొక్క ధనుస్సు రాశికి అధిపతి గురుగ్రహం. ఈ యొక్క తత్వం చూడగలిగితే అగ్నితత్వం మరియు ద్విస్వాభ లక్షణాలు కలిగిన రాశి అని చెప్పుకోవచ్చు. వీరికి చూడగలిగితే కొంత కోపం ఎక్కువ, చెప్పే మాటలో ప్రేమ ఉన్నా సరే వారికి కోపమే కనబడుతుంది. వీళ్ళ మాట తీరు అంతైనా సరే అటు తీసుకునే వైపు అనేది కొంత ఇబ్బందికరంగా తీసుకోవడం అంటే జరుగుతూ ఉండిద్ది. వీరి మాట ఇలాంటిది తెలుసుకోవడం కొంత సమయం పడుతుంది వాళ్ళకి, కానీ అర్థం చేసుకోగలుగుతారు. వీరి దగ్గర రెండు స్వభావాలు ఉంటాయి, అటు మంచి ఇటు చెడు. ఎప్పుడు ఎలాంటి సమయాన్ని వాడాలి, ఎటువంటి ప్రణాళికను ముందుకు తీసుకురావాలి అనే ఒక వ్యూహబద్ధంగా వీళ్ళకి ముందే సాగేలా చేస్తారు. మరియు వీరికి దూరదృష్టి కూడా ఎక్కువ అని చెప్పగలచ్చు. ముందుగానే జరగబోయేదాన్ని అంచనాలు ఎక్కువ వేస్తూ ఉంటారు. ఈరోజు ఈ విధంగా ఉంది, మనకి రేపు ఏ విధంగా ఉంటుంది, మనం ఈ పని చేస్తున్నాం, దీనివల్ల మనకి ఉపయోగం ఏంటిది, నష్టాలు ఏమిటి, మనం ఈ వివాహం చేసుకోబోతున్నాం, ఆ స్త్రీని పెళ్లి చేసుకోబోతున్నాం, ఆ స్త్రీ వల్ల మనకి ఎటువంటి భవిష్యత్తు ఉండబోతుంది, లేదా వారి తల్లిదండ్రుల వల్ల ఏదైనా సమస్యలు రావచ్చా, వాళ్ళ బంధువుల వల్ల ఏదైనా విమర్శలు ఎదుర్కొనే విషయాలు ఉన్నాయి అనే విషయాన్ని చాలా వరకు ముందు అంచనాతో వీరి లైఫ్ అనేది ఒక ప్రణాళిక బద్ధంగా ముందుకు సాగిస్తూ ఉంటారు. అదే విధముగా వీరి యొక్క మానసిక బాధలు ఎక్కువగా ఉంటాయి. కొంత ఊరట లభించవచ్చు, కొంత బాధ కలిగించవచ్చు. మానసికంగా చాలా మైండ్ పరమైన విషయాలు ఎక్కువగా ధ్యాస పెడుతూ ఉంటారు. కానీ మనసుకు చాలా గాయమైన విషయాలు కూడా దగ్గరికి చేరుతూ ఉంటాయి. చేరుతూ వీరిని నానా రకాలుగా బంధువుల నుంచి కుటుంబ సభ్యుల ద్వారా వీరు వీక్ అయ్యే అవకాశం ఉన్నాయి. ఎవరికైనా సరే స్నేహితులు కానీ, బయట వాళ్ళకి కానీ, అధికారులతో కానీ ఒక మాట చెప్పేటప్పుడు చాలా అద్భుతమైన రీతిలో చెప్పే విధంగా ఉంటుంది. అదే కుటుంబ విషయాలు వచ్చేసరికి చాలా వీక్గా, నిరాశపరుల్లాగా, ఏ యుద్ధం అనైనా దగ్గర వాళ్ళతోనే తెలిసిన వ్యక్తిలాగా వీరు ఏదున్నా సరే సమర్థించుకుంటూ పోతూ ఉంటారు. ఏ చిన్న గొడవైనా సరే వీరే తగ్గి కుటుంబ విషయంలో వారిని ముందుకు సాగించే విషయం చేస్తుంటారు. వీరికి ముందే దూరదృష్టి కారణంగా వీరు అంచనా వేయగలుగుతారు. ఈ యొక్క చిన్న గొడవ కారణంగా కుటుంబంలో చాలా కలహాలు రావచ్చు, చాలా భేదాలు రావచ్చు, ఇద్దరి మధ్యలో కోర్టు దాకా వెళ్ళే సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. వాటిని ఈ యొక్క సమస్య ఇప్పుడు మనకు ఒక కోపం వచ్చిందంటే ఆ సమస్య మీద రావాలి తప్ప ఆ మనిషి మీద రాకూడదనే సలహాల్ని ఎక్కువగా పాటిస్తూ, సూచిస్తూ, నిర్వహిస్తూ ఉంటూ ఉంటారు ఈ వ్యక్తి అనేది. మరియు ఈ యొక్క వివాహ విషయంలో వీళ్ళు తొందరపాటు పడడం మంచిది కాదు. ఎందుకంటే ఒక్కొక్కసారి అదుపులో ఉండకుండా ఎన్నో నిర్ణయాలు అదుపు తప్పి తీసుకుంటూ ఉంటారు. ఈ యొక్క స్త్రీ యొక్క విషయంలో లేదా వివాహం విషయంలో వీరి యొక్క ప్రాధాన్యత వీక్నెస్ చెప్పగలిగితే స్త్రీ అని చెప్పగలవచ్చు. వారు నవ్వుతూ మాట్లాడినా సరే లేదా బాధతో మాట్లాడినా సరే ఏమంటే కరిగిపోతూ ఉంటారు. వారికి నచ్చింది చేస్తూ నచ్చినట్టు ఉంటూ వీళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. అదే ఇంట్లో వారు లేకపోయినా బయట కొంచెం వీళ్ళు చేసే వేషాలు కానీ వీరు చూసే పద్ధతులు కానీ చాలా వేరుగా ఉంటాయి. ఇంట్లో ఒకలాగా బయట ఒకలాగా ప్రవర్తిస్తూ ఉంటారు. తర్వాత బయటపడ్డ తర్వాతే వాటి తగ్గ అనర్థాలు అనేది వీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. కూడా ఖర్చు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన ఖర్చులు, వేస్ట్ ఖర్చులు, మనకి అవసరం లేని వస్తువులు కూడా కొనుగోలు వంటి చేస్తూ ఉంటారు. వాటిని అధిగమించుకొని తక్కువగా చేసుకొని ఆ ఖర్చు చేయడంలో కూడా నష్టపూరితంగా ఉంచుకొని వంటిది చేస్తూ ఉండాలి. అలా చేయడంలోనే వారి యొక్క పద్ధతి, వారి యొక్క నిర్వంతన అన్నీ అనేది సానుకూలంగా సాగే విషయమని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క రాశివారు అన్ని విధాలుగా ఈ నెల అంతా యోగించాలంటే దేవి ఖడ్గమాల స్తోత్రం లేదా శనిగ్రహానికి శాంతి చేయటం, అదే విధముగా ఈ యొక్క రాబోతున్న జూలై 10వ తారీఖు గురు పౌర్ణమి నాడు వీరు చక్కగా వ్రతం చేసుకొని ఇంట్లో అద్భుతంగా సత్యనారాయణ స్వామి వ్రతం చేయటం లేదా ఆలయానికి వెళ్ళి విష్ణు ఆరాధించటం, అష్టకాలని చదవటం వంటివి చేస్తూ ఉండాలి. అప్పుడు అనేది కొంచెం మనశ్శాంతి, ఆరోగ్య శాంతి, బుద్ధికి అన్ని విధాలుగా సానుకూలత వీరికి లభిస్తుంది. వీరు ఆర్థిక పరిస్థితి చూడగలిగితే అంతంత మాత్రంగా సాగుతుంది. వీళ్ళు చేసేదానికి వచ్చే ఖర్చుకి పెట్టే వస్తువు ఖర్చుకి చాలా భేదాలు ఉంటాయి. వీళ్ళకి వచ్చేది కొంత అయితే ఖర్చు పెట్టేది అనంతం. ఎందువలన అంటే ఈ కాలంలో చాలా వరకు ఈఎంఐ ఆప్షన్లు ఎక్కువైపోయినాయి. ఈరోజు ఒక 10,000కి వస్తువు కొనుగోలు చేసినా సరే ఒక 3-4 నెలలు పెట్టుకొని వాటికి సగం సగంలాగా ఏర్పరచ మనీ చేసేలా చేస్తుంటారు. కానీ వీరికి తెలియకుండానే ఒక్కొక్కసారి సమస్యలు ఎంత దూరదృష్టి ఉన్నా సరే ఒక్కొక్కసారి వీరి చేజాటి కూడా ఆ పరిస్థితులు ఇంకా ఎక్కువ వస్తువులు కొనుగోలు చేస్తూ ఉంటారు. అట్లా ఒక నెలలోనే 10 నుంచి 15 వేలు, 10 నుంచి 20 వేలు ఈఎంఐ రూపంలోనే కట్టడం వంటి చేస్తూ ఉంటారు. అది అధిక ఖర్చు అవటం కారణంగా వీరు ఏదైనా కొనుగోలు చేయాలన్నా ఏదైనా చేద్దామనుకున్నా సరే దానికి నిరాశే చెందుతుంది. దాని వలన వీరు జాగ్రత్త పడి ఖర్చు అదుపులో ఉంచుకొని చేయడం వంటివి చేస్తూ ఉండాలి. ఈ యొక్క రాశి ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఒక 40 నుంచి 50% వరకే వర్తించవచ్చు అని మళ్ళీ చెబుతున్నాను. ఎందువలన వీరి యొక్క వ్యక్తిగత జాతకం ద్వారానే వీరి యొక్క సంపూర్ణమైన ఫలితాలన్నీ మనం చెప్పగలుగుతాం. వీరి యొక్క జాతక చక్రం అంజన వేసి వీరికి కుండలిలో ఏ విధంగా ఉంది, ఏ విధంగా యోగిస్తున్నాయి, వీరి యొక్క రాశి ఏమిటి, నక్షత్రం ఏమిటి, వీరి యొక్క లగ్నం ఏమిటి, గ్రహస్థితులు ఏ విధంగా సంచరిస్తున్నాయి, వీరి యొక్క దశ ఏం నడుస్తుంది, అసలు ఏమి చేయాలి, ఏమి చేయకూడదు, ఏమి చేస్తే యోగిస్తుంది అనేది తెలుసుకునే ప్రయత్నం కూడా మీకు వివరించే ప్రయత్నం చేస్తాం. అందువలన వీరు జాగ్రత్త పడి ముందుకు వెళ్ళటం వంటిది ప్రణాళికలు కొంత జాగ్రత్త వహించడం మంచిది. కోర్టు తగాదులు ఇందాక చెప్పినట్టు ఒక కొలిక్కి వచ్చేలా కనబడుతుంది. మళ్ళీ ప్రేమ వ్యవహారాలు ఈ రాశి వారికి చూడదగితే చాలా సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉన్నది. ఒకటికి 2 సార్లు ప్రేమ వ్యవహారంలో దిగాల వద్దని తెలుసుకొని దిగాలి. ఎందుకంటే వీరికి అనేది ప్రపోజల్ వంటివి ఎక్కువగా ఆసక్తిగా ఉంటూ ఉంటాయి. దానిని ఒకటికి 2 సార్లు ఎంచుకోవడం లేదా నో అని చెప్పడం మీకు లాభదాయకంగానే చెప్పుకోవచ్చు. అదే విధముగా గుప్త నిధులు అంటారు చూసారా, అదేవిధంగా మీకు ఆకస్మిక ధనప్రాప్తి అనేది కలిగే యోగ్యత కూడా కనబడుతున్నది. అది తెలుసుకొని ముందుగానే జాగ్రత్త పడి వాటిని అనుభవించే శక్తి మీలో ఉన్నా సరే మీకున్న పరిస్థితుల కారణంగా వాటి మన కళ్ళ ముందు ఉన్నా సరే గ్రహించలేక వాటిని వెనక నెట్టి ముందుకు వెళ్ళే ప్రయత్నం వంటివి చేస్తూ ఉంటాము. ఇంకా డబ్బు ఏదైనా సంపాదిస్తున్నా సరే వాటిని ముందుగానే చేసి జాగ్రత్త పడడం మంచిది. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.